వచ్చి ఏర్పాట్లు చేయమంటారు. నేను ఇటుకొచ్చి ఏర్పాట్లు చేసుకొని రెడీగా ఉన్నా, మీరు రావాలా కదా. అవునా ఇప్పుడు నేను చెప్పిన మూడు చోట్లకు మీరు రాలే కదా అంటే, మీ ఇంటికి వస్తానన్నా, మీ ఊరికి వస్తానన్నా, లేదా ప్రెస్ క్లబ్కి రమ్మన్నా, మీరు రాలే కదా. యాటికి రాకుండా ఉరవకొండ గెస్ట్ హౌస్లో ఉండి ఇప్పుడు నువ్వు రా అంటే ఎట్లా? నువ్వు 1 గంట అయింది, 11 గంటలకు రమ్మన్నాము. 11 గంటలకు ఫోన్ చేయొచ్చు కదా మీరు. కాదు, 11 గంటలకు ఫోన్ చేయొచ్చు కదా అంటే, ఎప్పుడో అర్ధరాత్రి అప్పుడు ఫోన్ మెసేజ్లు పెడితే ఎట్లా? వేల మంది సమక్షంలో బహిరంగ చర్చ జరుగుతుందా? బహిరంగ చర్చ అనేది 200-300 మంది, 300 మంది ఇక్కడ ఏర్పాట్లు చేసినాము. దయచేసి శివరామరెడ్డి గారు, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాండి, చర్చిద్దాము. ఇంకా గంట సేపు అయినా ఉంటా, ఇక్కడే ఉంటా, మీకోసం వెయిట్ చేస్తా. మీ రాక కోసం అందరూ ఇక్కడ రైతులు, ప్రెస్ వాళ్ళు, జిల్లా ప్రెస్ వాళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు. దయచేసి శివరామరెడ్డి గారు, మీరు రండి, జీడిపల్లి రిజర్వాయర్కు రండి. మీకోసం మేము ఇక్కడ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. దయచేసి రండి, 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 రండి అని పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
రండి కాదు, నేను వేడుకుంటున్నా, రండి మీరు దయచేసి.